దేశవ్యాప్తంగా నీట్ యూజీ పరీక్ష కొనసాగుతోంది. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నారు. గతేడాది లీక్ అనుభవాలతో ఈసారి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు విద్యార్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. సాయంత్రం 5 వరకు నీట్ యూజీ పరీక్ష జరగనుంది. 500 నగరాల్లో దాదాపు 5,453కు పైగా కేంద్రాల్లో పరీక్ష జరుగుతోంది. విదేశాల్లో 14 కేంద్రాల్లో పరీక్ష రాసేందుకు విద్యార్థులకు అవకాశం కల్పించారు. పెన్ను పేపర్ విధానంలో జరిగే నీట్కు 22.7 లక్షల మంది హాజరయ్యారు. AP నుంచి 65,000 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. గుంటూరు జిల్లాలో 16 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా 4,250 మంది విద్యార్థులు నీట్ పరీక్షకు హాజరయ్యారు. విశాఖలో 16 కేంద్రాల్లో నీట్ పరీక్ష నిర్వహించగా 7,344 మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. ఏలూరు జిల్లాలో 5 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. 1,200 మంది విద్యార్థుల నీట్ పరీక్షకు హాజరయ్యారు. కర్నూలు జిల్లాలో 4,466 మంది నీట్ పరీక్ష రాస్తుండగా 16 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. కడప జిల్లా వ్యాప్తంగా 8 పరీక్షా కేంద్రాల్లో 2,428 మంది విద్యార్థులు నీట్ పరీక్షకు హాజరయ్యారు. పరీక్షా కేంద్రాల వద్ద సెక్షన్ 163B section అమల్లో ఉంది.